హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. ఎలా ఉన్నారండి అందరూ? క్షేమంగా ఉన్నారు కదా? అందరూ క్షేమంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి నేనైతే. ఇంకో విషయం, ఒక మంచి మాట, నా మనసులోని మాట మీతో షేర్ చేసుకుందామనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆడపిల్ల అంటే ఆడపిల్ల అని అంటారండి. మగ పిల్లగాడు అంటే మన పిల్లగాడు. ఎవరంటారు? కొంతమంది పేరెంట్స్ ఆడపిల్లని ఆడపిల్లలాగానే చూసుకుంటారు. మగ పిల్లగాడు అంటే మన పిల్లగాడు అని అంటారు. అలా ఎందుకంటారో అర్థం కాదు, కానీ ఆడపిల్ల కూడా మనిషే కదా, ఆమెకి ఒక మనసు ఉంటుంది కదా. ఇది నేను నా లైఫ్లో దగ్గరికి వెళ్ళి చూసిన మాటలండి ఇవన్నీ, అనుభవంతో చెప్తున్నాను. ఎంత దగ్గరికి వెళ్ళి చూసినానంటే అవన్నీ మీకు కూడా తెలియాలి. ఆడపిల్ల ఏం చేసినా తప్పే. ఆడపిల్ల హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. నా మనసులోని మాట మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. ఆడపిల్ల అని అంటారండి చాలామంది. కొందరి ఇండ్లల్లో ఇలా నాటకపోయింది ఈ మాట. ఆడపిల్ల అంటే ఆడపిల్లలాగానే చూస్తారు. అదే మగ పిల్లగాడు పుడితే మన పిల్లగాడు అనే భావనతో ఉంటారు. ఈ భావన ఎన్నేండ్లున్నా ఎన్ని రోజులున్నా కానీ అయ్యో ఆడపిల్ల అనే మాటకి అర్థం లేదండి. అవునంటారా కాదంటారా? మీరే చెప్పండి. కానీ నాకు ఒకటి అర్థం కాదండి, ఆడపిల్ల పుట్టగానే ముఖం మార్చుకుంటారు, ఏడుస్తారు, అయ్యో మాకు ఆడపిల్ల పుట్టింది ఆడపిల్ల పుట్టిందని. మరి నిన్ను కన్న తల్లి కూడా ఆడపిల్లనే కదా. భార్యాభర్తలకి ఆడపిల్ల పుట్టినా మగపిల్లగాడు పుట్టినా సరి సమానంగా చూసుకోవాలి అని అంటారు. కానీ కొంతమంది మాత్రము అయ్యో ఆడపిల్ల పుట్టింది ఆడపిల్ల పుట్టింది అని తెగ బాధపడిపోతుంటారు. ఆడపిల్ల ఏం చేసినా తప్పులే, ఆడపిల్ల నిల్చున్నా తప్పే, కూర్చున్నా తప్పే, నవ్వినా తప్పే, బుద్ధి లేదా ఎందుకు నవ్వుతుంది అని అంటారు. బయటికి పోయి పండ్లన్నీ చక్కబెడితే మాత్రము నిందలేస్తారు.
మగవాడిలాగా ఎలా వెళ్తుందో చూడండి. ఇంటి పని చేయాలి అంటారు, చేసుకుంటుంది. అయినా కానీ ఆడవాళ్ళ మీద నిందలు మోపేది మాత్రం ఆగనే ఆగట్లేవండి. ఇవన్నీ ఎన్ని రోజులో నేనైతే విని చూసి ఈ సమాజం ఇట్లనే ఉంటుందా, మారదా అని అనుకుంటున్నాను. ఇంకెప్పుడు మారుతుందో మరి అర్థం కావట్లేదండి నాకైతే. కానీ ఒక్కటి చెప్పండి, ఎప్పుడైతే మనము ఇద్దరిని సరి సమానంగా చూస్తామో అప్పుడే ఆడపిల్లకైనా మగపిల్లవాడికైనా కానీ తేడా లేకుండా చూస్తాము. మనిషి అనే భావన ఏ మనిషి అయినా ఒకటేనండి, ఆడపిల్ల అయినా మగపిల్లగాడవైనా కానీ. కానీ కొంతమంది అట్లా కాదు, ఆడపిల్ల అంటే భారంలాగా భావిస్తారు. పెళ్లి చేసేదాకా భారమే. ఆ అమ్మాయికి ఏం ఖర్చు పెట్టినా, నీకు ఇంత ఖర్చు పెట్టినాం, నీకు అంత ఖర్చు పెట్టినాం, మళ్ళా పెళ్లి చేయాలి, ఇవన్నీ అంటారు. కానీ ఆడపిల్లని ఏడిపిస్తే మాత్రము, ఇది ఎవరైనా కానీ ఆడపిల్లని ఏడిపిస్తే మాత్రము ఆ ఉసురు ఊరికే పోదు కదండి, తరాలు కూడా వెంబడిస్తుందంట. అందుకే ఆడపిల్ల ఉసురు పోసుకోవద్దు. అది ఎన్ని రోజులైనా ఎన్నేళ్ళైనా కానీ ఆడపిల్ల ఉసురు పోసుకుంటే మాత్రము ఆ ఆడపిల్ల ఏడ్చిందంటే అంతే, అది ఎవరైనా సరే, ఆ బంధం ఎటువంటి బంధమైనా సరే ఆడపిల్లని మాత్రం ఏడిపిస్తే మాత్రం ఆ ఉసురు ఊరికే పోదు అని అంటారు. కానీ మారరు మనుషులు, ఏంటో మరి నాకు అర్థం కాదు. కానీ ఇంతకంటే ఏం చెప్తామండి మూర్ఖులకి, ఇంతకంటే ఏం చెప్పలేము అసలుకి. ఆడపిల్లని అత్తారింట్లో బాధ పెడతారు, కొంతమంది కడుపులో పుట్టినోళ్ళు బాధ పెడతారు, ఇంకొంత ఆడదానికి ఆడదే శత్రువు అండి. ఇప్పుడు సపోజ్ తను పని చేసుకొని నాలుగు డబ్బులు సంపాదించుకుంటుంది అనుకోండి, ఆహా అమ్మో అమ్మో ఎంత తెలివైనది, ఇది ఎక్కడ తెలివి అని అంటారు. ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టాను, నేను యూట్యూబర్గా మారాను, అది నా సొంత విషయం, అవునా? మీ టాలెంట్ ఉంటే మీరు కూడా చేసుకోండి. మీకు టాలెంట్ చెప్పే టాలెంట్ ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు కదా. ఇతరుల మీద పడి ఏడవడం ఎందుకు?
అవునా కదా? మీరే చెప్పండి. ఎవ్వరి టాలెంట్ వాళ్ళదండి. ఇది కూడా ఒక పనే కదా. ఉట్టిగా ఎవ్వరు కూర్చొని పెడితే అసలు పోయి కూడా పోదా ముద్ద. ఎవరికైనా కానీ ఒక కష్టం వెనుక ఫలితం తప్పకుండా ఉంటుందండి. నేను ఇదైతే నమ్ముతాను. అవునా కదా? ఏదైనా సరే ఎంత కష్టపడితే అంత ఫలితం. కానీ ఉట్టిగా వేరే వాళ్ళ మీద ఈ ఏడవడము ఏమాత్రము కరెక్ట్ అండి? మీరే చెప్పండి, ఇది కరెక్టేనా? ఆడదానికి ఈ సమాజంలో ఆడదానికి ఆడదే శత్రువు అండి. ఇంకొకటి, ఇది నేను దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను, చాలా దగ్గరికి వెళ్ళి చూస్తున్నాను. కానీ మారాలండి, ఆడవాళ్ళు కూడా మారాలి, మగవాళ్ళు కూడా మారాలి. చాలామంది ఇండ్లలో మగవాళ్ళ ఎంకరేజ్మెంట్ లేనిది ఆడవాళ్ళు ఏమీ చేయలేరు. సపోజ్ నన్నే తీసుకోండి, నా భర్త సపోర్ట్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను, నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. అలాగే మీ ఫ్యామిలీ సపోర్ట్ మీరు తీసుకొని చేసుకోవచ్చు కదా, వేరే వాళ్ళని దెప్పిపోయడం ఎందుకు? అవునా కదా? ఆ దెప్పిపోయడమే ఆగాలి అని అంటున్నాను. మీరు కూడా కష్టపడండి, మీ టాలెంట్ ఏందో మీరు చూపించుకోండి. ఎవరి టాలెంట్ వాళ్ళదండి, అంతే. బయటికి వెళ్ళి సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకుంటారు, కొంతమంది ఇలా కూడా చేసుకుంటున్నారు కదా. కానీ ఏ పనైనా పనేనండి, ఉట్టిగా మాత్రం కూర్చుంటలేరు కదా. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. మనుషుల మీద పడి ఏడవడము మానేయాలి. ఇలా ఎన్ని రోజులు మీరే చెప్పండి. ఏడవడం మానాలి. ఏడ్చే కొద్దీ వేరే ఆ ఏడుపు అనేది కూడా అయ్యో దేవుడు అంటాడంట, వీడేంటి వీనికి ఎన్ని పైసలు ఇచ్చినా డబ్బులు ఇచ్చినా కానీ ఇతరుల మీద పడి ఏడుస్తున్నాడు అని అంటాడంట. వీనికి డబ్బులు ఇవ్వడమే దండగా అంటాడంట. ఆ పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దు ఎవరు. ఎవ్వరి టాలెంట్ వాళ్ళదే, నీ కష్టం నీదే, నీ సుఖం నీదే. నువ్వు ఈరోజు సుఖపడుతున్నావు, నువ్వు ఈరోజు బిర్యానీ తిన్నావు, వేరే వాళ్ళు తింటారా? తినలేరు కదండి. మనకంటే లేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాలుగు డబ్బులు సంపాదించుకుంటే నాది ఒకటే మాట, ఎప్పుడైనా కానీ లేనోళ్ళకు చూడాలి, లేనోళ్ళకు పెట్టాలి అనే భావనతోనే నేను యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయడం అయ్యిందండి.
ఇదొక్కటి ఉన్నది నా మనసులో, నేను రియల్గా చెప్తున్నానండి. లేని వాళ్ళని చూస్తే మాత్రం నాకు ఆగదండి. ఒక్కరోజు మీరు చూడండి, ఎవరికన్నా లేని వాళ్ళకి ఏదన్నా ఫ్రూట్సో ఏదన్నా పండో తినే ఆహారం ఏదైనా కొనిచ్చి అక్కడ నిల్చొని చూడండి, వాళ్ళు తింటుంటే ఆ తృప్తి వేరే ఉంటుందండి మనకి. నేను సొంతంగా అనుభవించిన ఇవి, అది మీతో షేర్ చేసుకుందామని నేను చెప్తున్నానండి. ఇప్పుడైతే నా వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నా మనసులో ఉన్న మాట మీతో షేర్ చేసుకున్నానండి. నా ఫ్రెండ్స్ కాబట్టి, నా ఫ్యామిలీ యూట్యూబర్స్ కాబట్టి నేను చెప్పుకుంటున్నాను అంతే. ఏదన్నా ఉంటే కామెంట్స్ పెట్టండి, నా వీడియో చూసి లైక్ చేయండి అండి తప్పకుండా మాత్రం. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. I request you all. Me support చాలా ఉండాలండి, మీ సపోర్ట్ ఉండాలి. యూట్యూబర్స్కి యూట్యూబ్లో సపోర్ట్ ఉండాలి, సబ్స్క్రైబర్ సపోర్ట్ ఉండాలి. లైక్ ఇచ్చుకోండి చూసిన వాళ్ళైతే, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకోండి. చూడని వాళ్ళకి ఈ వీడియో ముందుకెళ్తుంది, చూసేవాళ్ళు లైక్ ఇచ్చుకోవాలి. ఒక్కటైతే చెప్తున్నానండి, ఏదైనా కానీ సపోర్ట్ ద్వారానే ముందుకెళ్తుందండి. నా మాటలు కొంతమందికి మనస్సు బాధాకరణం నొప్పించినట్టయితే క్షమించండి. నేను ఎవ్వరినీ ఉద్దేశించి అనలేదు, నా మనసులో ఉన్న మాట మాత్రం నేను షేర్ చేసుకుంటున్నాను అంతేనండి. ఇప్పటిదాకా నా వీడియో చూసినందుకు చాలా thanks అండి, ధన్యవాదాలు.